మీ యొక్క కళ్ళు కూడా మాట్లాడతాయని మీకు తెలుసా? అవును, మీ కళ్ళను బట్టి మీరు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని గుర్తించవచ్చు. మీరు లెఫ్ట్ సైడు పైకి చూస్తున్నారు అంటే మీరు నిజం చెప్తున్నారు, రైట్ సైడు పైకి చూస్తున్నారు అంటే మీరు అబద్ధం చెప్తున్నారు. మీ లెఫ్ట్ సైడు గతానికి సంబంధించిన మెమరీ మొత్తము మీ యొక్క లెఫ్ట్ బ్రెయిన్లో ఉంటుంది. కాబట్టి లెఫ్ట్ సైడ్ చూస్తూ ఆ గతాన్ని మనం గుర్తుకు తెచ్చుకుంటాము. మీ రైట్ బ్రెయిన్లో ఎలాంటి మెమరీ లేదు. Right brain creative brain. మనము కొత్తగా క్రియేట్ చేయడానికి, మనం కొత్తగా ఊహించడానికి ఈ రైట్ బ్రెయిన్ వాడతాము. రైట్ సైడ్ పైకి చూస్తున్నామంటే మనము ఆ ఇన్ఫర్మేషన్ క్రియేట్ చేస్తున్నట్టు అర్థము. కాబట్టి లెఫ్ట్ బ్రెయిన్ తోటేమో మనము ఆ ఇన్ఫర్మేషన్ను గుర్తిస్తాము, రైట్ బ్రెయిన్ తోటేమో ఆ ఇన్ఫర్మేషన్ను క్రియేట్ చేస్తాము. అందుకే లెఫ్ట్ బ్రెయిన్ వాడినామంటే మనం నిజం చెప్తున్నట్టు, రైట్ బ్రెయిన్ వాడినామంటే మనం దాన్ని క్రియేట్ చేస్తున్నట్టు. కావాలంటే మీరు ఎవరితోనన్నా ట్రై చేసి చూడండి. Thank you.